అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు ఆదివారం. ఈ ఆదివారం రోజున సూర్యుని గురించి ఈ కథ విందాం. సూర్యుని అసలు ఎందుకు ఆరాధించాలి? మనకు ప్రత్యక్షంగా కనిపించే దైవం సూర్యుడే. ఆ సూర్యుడి గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భగవంతుడు లేడు అనేవారు ఉండొచ్చు, కానీ వెలుగు వేడి లేవని, వాటికి కారణమైన సూర్యుడు లేడని ఎవ్వరూ అనలేరు. జాతి, మతం, దేశ భేదాలు లేకుండా అన్ని విశ్వాసాలకు, సిద్ధాంతాలకు అతీతంగా అందరికీ అందరి అనుభవంలోనూ ఉన్నవాడే మన సూర్యుడు. అందుకే ఆయన ప్రత్యక్ష దైవమయ్యాడు. లోకసాక్షి, జీవుల చావు పుట్టుకలు, పోషణకు, కాలనియమానికి, ఆరోగ్యానికి, వికాసానికి అన్నిటికీ మూలం మన సూర్యభగవానుడే. సూర్యుడు లేకపోతే జగత్తు లేదు. ఆ స్థితిని ఊహించడానికి కూడా మనకు సాధ్యం కాదు. ప్రత్యక్ష నారాయణుడైన సూర్యుని భక్తభావంతో కృతజ్ఞతాపూర్వకంగా ఆరాధించే సాంప్రదాయం ప్రపంచమంతటా కూడా ఉంది. జీవుల ఉనికి మనుగడకు ఆధారం సూర్యుడే కనుక అందులో ఆశ్చర్యం ఏమీ లేదు. సూర్యుడు దక్షిణాయనం ముగించుకొని ఉత్తరాయణం ప్రారంభించడానికి సూచనగా రెండు పర్వదినాలను మనం జరుపుకుంటూ ఉంటాం. ఒకటి సంక్రాంతి, రెండవది రథసప్తమి. సప్తమి సూర్యుని జన్మతిథి. ఉత్తరాయణం ప్రారంభానికి సూచనగా మాఘశుద్ధ సప్తమి నాడు జరుపుకునే రథసప్తమి సూర్య సంబంధమైన పర్వదినాలలో ముఖ్యమైనది. నిస్వార్థతకు తిరుగులేని ఉదాహరణ సూర్యభగవానుడు. సర్వ సమ్మత్వానికి కూడా ఆయనే విశిష్ట ప్రతీక. పూరిగిడిసె మీదైనా రాజస అంతఃపురం మీదైనా ఒకే విధంగా వెలుగు కిరణాలు ప్రసాదింపజేస్తాడు. పేదవాడిలోనూ ధనికవాడిలోనూ కూడా ఒకే విధంగా చైతన్యాన్ని నింపుతాడు. విధి నిర్వహణలో కూడా సూర్యుడే అందరికీ ఆదర్శం. ఉదయాస్తమయాలలో ఎప్పుడూ వేళను అతిక్రమించడు. సృష్టిలోనూ సంపదకు, విద్యా విజ్ఞానాలకు ఆయనే మూలపురుషుడు. సూర్యుని వల్లనే సంపద కలుగుతుందనడానికి ఎన్నో పురాణ కథలు కూడా మనకు ఉన్నాయి. అరణ్యవాస సమయంలో తన వెంట వచ్చిన పౌరులకు, మునులకు ఆహారం కల్పించటం ఎలాగో తెలియక ధర్మరాజు సూర్యుని ప్రార్థించాడు. అప్పుడు సూర్యుడు ప్రసన్నమై ఆయనకు ఒక అక్షయ పాత్రను ప్రసాదిస్తాడట. ఆ అక్షయ పాత్ర అక్షయంగా ఆహార పదార్థాలను అందిస్తూ ఉంటుంది. అలాగే సత్రాజిత్తు అనే రాజు సూర్యుని ప్రార్థించి శమంతకమణి అనే ఒక మణిని పొందుతాడు. ఆ మణి రోజు పుష్కలంగా బంగారాన్ని ప్రసాదిస్తుంది. వెలుగే జ్ఞానం, విద్యా వికాసాలు, బుద్ధి వికాసానికి వెలుగే మూలం. ఆ వెలుగును ప్రసాదించే సూర్యభగవానుడు వేద శాస్త్రాది విద్యలన్నిటిలో కూడా గొప్పవాడు.
సూర్యుని దగ్గరే ఆంజనేయుడు కూడా వేద శాస్త్రాలను అభ్యసించాడు. బుద్ధిని ప్రేరేపించేవాడు సూర్యుడేనని చెబుతుంది గాయత్రి మంత్రం. ఇహానికి పరానికి కావలసినవన్నీ మనకు సూర్యుని నుంచే అందుతాయి. జీవుల పుట్టుక, పోషణకు అవసరమైనవన్నీ కూడా సూర్యుని వల్లే లభిస్తున్నాయి. మన కర్మలను మనస్సు నియంత్రించే ఆ మనస్సును నియంత్రించేవాడు చంద్రుడు. చంద్రుడికి ప్రకాశాన్ని అందించేవాడు సూర్యుడు. ఆధ్యాత్మిక సాధనలో ప్రధాన సాధనం మనస్సే. అంతటికీ అన్నిటికీ కారకుడై సూర్యుని ఆరాధించిన ఎందరో ఋషులు, యోగులు అద్భుత ఫలితాలను పొందాడు. సూర్యయోగం పేరుతో ఆధ్యాత్మిక ప్రక్రియను ఒక దానిని రూపకల్పన చేసి అందించారు. సూర్యుడే గురువని, సూర్యకాంతే జ్ఞానమని చెబుతూ ఉంటారు. శరీరంలో ఇరవై నాలుగు తత్వాలుంటాయి. సూర్యకాంతి ప్రసారంతో వీటిని మేల్కొలిపి చైతన్యవంతం చేస్తే జ్ఞానం సిద్ధిస్తుందని వీరందరూ అంటూ ఉంటారు. పంచభూతాలలో ఆకాశము, అగ్ని ఉన్నాయి. ఆకాశం వల్ల శబ్దం ఉత్పన్నమవుతుంది. అగ్ని వల్ల వెలుగు, వేడి పుడుతూ ఉంటాయి. మన శరీరంలో ఉన్న ఆరు చక్రాలను వెలుగుపై నుంచి క్రిందికి చైతన్యవంతంగా చేస్తూ ఉంటే శబ్దం కింది నుంచి పైకి చైతన్యవంతం చేస్తూ ఉంటుంది. శబ్దానికి కొన్ని పరిమితులుంటాయి. శబ్ద ప్రసారానికి ఏదైనా మాధ్యమం అవసరమవుతుంది. వెలుగు అపరిమితమైనది. కాంతి ప్రసారానికి ఎటువంటి మాధ్యమం అవసరం లేదు. వెలుగు అన్నిటికంటే వేగంగా పయనిస్తుంది. ఋషులు, యోగులు ఎంతో కాలం పాటు నిరాహారులుగా ఉండి తపస్సు చేసుకుంటే ఉంటారని మనకు తెలిసిందే కదా. ఇది సాధ్యమా అని సందేహించేవారు కూడా కొంతమంది ఉంటారు. పంచభూతాలతో కూడిన ప్రకృతి, ఆ ప్రకృతిలోని భాగమైన మనము, మన శరీరంలోనూ నిద్రాణంగా ఉన్న అపార శక్తులను, వాటిని మేలుకొలిపే ప్రక్రియల గురించి తెలియ తెలుసుకున్నప్పుడు ఈ సందేహానికి అవకాశమే ఉండదండి. సూర్య నమస్కారాలు, ఆసనాల వల్ల సూర్యశక్తిని నేరుగా స్వీకరించినప్పుడు ఆ సూర్యశక్తి మనలోని శక్తులను అనూహ్యమైన పరివర్తన కల్పిస్తుంది. శరీర, ప్రాణ, మనసులను మూడు మూడింటిని విశ్వ చైతన్యంలోకి ప్రవేశపెడుతుంది. మనలో అంతర్గతంగా ఉన్న శక్తి కేంద్రాలు తెరుచుకున్నప్పుడు శక్తి నిలుపుకోవటానికి బాహ్యమైన ఆహార పదార్థాలు అవసరం తగ్గుతుంది. అంటే భోగ శరీర యోగ శరీరంగా మారిపోతుందని అర్థం. అప్పుడు అపారమైన శాంతి, సమస్థితి మనకు కలుగుతాయి. సూర్యకిరణాలు ఏడు రంగుల్లో ఉంటాయని మనకు తెలిసిందే కదా. ఈ రంగుల ఆధారంగా ఒకటి చికిత్సా పద్ధతిని ప్రవేశపెట్టారు.
ఇంకోటి నారింజ రంగు వేడిని కలిగించి శైత్య సంబంధమైన రుగ్మతలను నివారిస్తుంది, జీవ ప్రక్రియను బాగు చేస్తుంది. శీతల స్వభావం కలిగిన ఆకుపచ్చ రంగు కండపుష్టి కలిగిన మెదడును పటిస్తు పటిష్టపరుస్తుంది. కీళ్ళ నొప్పుల వంటి రుగ్మతలను పోగొడుతుంది. నీలి రంగు వల్ల కలిగే రోగాలను నివారిస్తుంది. ఈ మూడు రంగులను ప్రధానంగా వర్ణాలుగా స్వీకరించి మిగిలిన రంగుల సమ్మేళనంతో మూడు వర్ణాలుగా విభజించి చికిత్సను ఉపయోగిస్తారు. సూర్య నమస్కారం సూర్య నమస్కారాలు మొదలైన వాటి వల్ల సూర్యకిరణాలు మన ఆలోచన ప్రక్రియ శుద్ధి చేసి తగు విధంగా నియంత్రిస్తూ ఉంటాయి. సాధారణంగా మానవ చైతన్యంలో నియంత్రణకు లొంగని మనస్సు సౌర వ్యవస్థను వచ్చిన సౌర వ్యవస్థ నుంచి వచ్చే ప్రోటాన్ల సహాయంతో తేలికగా నియంత్రణమవుతుంది. మన ఇంద్రియాలు ఎప్పుడు బయటికి తిరిగి ఉంటాయి. మన ఆలోచనలు బాహ్యంలోనే ప్రభవిస్తుంటాయి. అందుకే మన లోపల ఉన్న అజ్ఞాత శక్తుల గురించి మనకు తెలియదు. అలా తెలియకుండా చేసేదే మాయ. మాయ అంటే ఎవరు అని ప్రశ్నించుకుని ఒక్కసారి మన ఆలోచనను, చూపును లోపలికి మరలించుకున్నామంటే అసలు సత్యం బోధపడుతుంది. ఆశ్చర్యం కూడా కలుగుతుంది. వెలుపలి సూర్యుడి కంటే వెయ్యి రెట్లు ఎక్కువ కాంతిలో వెలిగిపోయే సూర్యుడు మన లోపలే ఉంటాడు. అలాగే జ్ఞాన వివేకాలు కూడా మన లోపలే కదా ఉంటాయి. ఈ విషయం మనం తెలుసుకోకుండా మాయ అడ్డుపడుతూ ఉంటుంది. సాధనతో అడ్డును తొలగించుకుంటే విశ్వ చైతన్యంలో మనం భాగమని తెలుసుకుంటాం. ఓం హ్రీం సూర్యాయ నమః, ఓం హ్రీం సూర్యాయ నమః అనే ఒక సూర్య నమస్కారం అనేది చేసుకొని సూర్యునికి ఆరాధించినట్లయితే ఎలాంటి కష్టాలు ఉండవు. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు కూడా ఉండవండి. ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. విన్నారు కదండి సూర్యుడి గురించి. ఈ ఆదివారం రోజున సూర్యుడి గురించి విన్నవారందరికీ నా ధన్యవాదాలు. అందరికీ సూర్యభగవానుడి అనుగ్రహంతో ఆయుర ఆరోగ్యాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. jai srikrishna.